గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ రీసెంట్గా వచ్చినటువంటి ఒక న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే TGPSCలో ముగ్గురే అనేసి ఇవ్వడం జరిగింది. సిబ్బంది కొరతతో విధానపరమైన నిర్ణయాల్లో జాప్యం, వివిధ శాఖల్లో పోస్టుల భర్తీ చేసే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఖాళీల కొరత ఏర్పడింది. ఇప్పటిదాకా కేవలం ఉద్యోగాల కొరతనే ఉండగా తాజాగా కమిషన్ సభ్యుల దాకా ఆ సమస్య చేరడం జరిగింది అనేసి ఇవ్వడం జరిగింది. మరి TGPSCలో చైర్మన్తో పాటు మరో 10 సభ్యులు ఉండాలి. గతేడాది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గతంలో పనిచేసినటువంటి చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా పలువురు సభ్యులు రాజీనామా చేశారు. ఈ క్రమంలో 2024 జనవరిలో కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, సభ్యులుగా అనితా రాజేంద్రన్ అండ్ రామ్మోహన్ రావు, అమీర్ ఉల్లా ఖాన్, యాదయ్య, పాల్వాయి రజనీ కుమారిని నియమించారు. అయితే గతేడాది డిసెంబర్లో మహేందర్ రెడ్డి రిటైర్ కాగా ఆయన స్థానంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం నియమించారు. ఈ క్రమంలో అనితా రామచంద్రన్ ఫిబ్రవరి నెలలో, రామ్మోహన్ రావు ఏప్రిల్ నెలలో ఏజ్ లిమిట్ నేపథ్యంలో రిటైర్ అయ్యారు. దీంతో ప్రస్తుత చైర్మన్ సహా కేవలం ముగ్గురు మాత్రమే సభ్యులు ఉన్నారనేసి ఇవ్వడం జరిగింది. ఇక TGPSCకి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఏదైతే సంస్థ ఉన్నదో దాంట్లోనే ఖాళీలు ఉంటే ఇక మీ ఎక్కడ ఉద్యోగాలు వస్తాయి మిత్రమా, ఒకసారి ఆలోచించండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి TGPSCని మరి ప్రక్షాళన చేసి మరి నూతన సభ్యుల్ని ఏర్పాటు చేసి మనం చెప్పినటువంటి కాంగ్రెసే మరి ఈరోజు ఈ TGPSCలో ఎందుకు భర్తీ చేయలేకపోతుందో మరి చూడాలి. మరి ఎప్పుడు చూసినా కూడా ఎలక్షన్లో ఉన్నటువంటి ఆ హడావుడి మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మరి నిరుద్యోగుల్లో ఎందుకు లేదు? మరి గాంధీ భవన్కి రామంటున్నారు, ప్రజా సమస్యలను తీసుకుందాం రామంటున్నారు, వారంలో దీనికి సంబంధించినటువంటి నిరుద్యోగుల సమస్య తీరుస్తా అంటున్నారు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే TGPSCలో మాత్రం కాలేదు. ఇక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గ్రూప్ 1 సహా పలు రిక్రూట్మెంట్లపై అభ్యర్థులు కోర్టులు బాటపడుతున్నారు. ఈ క్రమంలో వివిధ అంశాలపై అవగాహన ఉన్న వారుంటే కమిషన్ సమావేశాల్లో చర్చించి వాటి పరిష్కారం ఈజీగా అవుతుందనే భావన కమిషన్ ఉద్యోగుల్లో ఉంది. అయితే కొన్ని రోజులుగా కొత్తగా కమిషన్ సభ్యులను నియమించారనే ప్రచారం జరుగుతున్నా ఇప్పటికీ ఆచరణలో రాలేదండి. కొన్ని రోజుల నుంచి నియమించారని చెప్తున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి ఏం లేదండి. కొన్ని రోజులుగా నుంచి ప్రచారం వేస్ట్, అది ఇప్పటికీ ఆచరణ రాలేదు. దీంతో కమిషన్లో ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా చర్చించే సమయంలోని ఇబ్బందులు ఎదురవుతున్నాయనేసి అధికారులు చెప్తున్నటువంటి ఇక్కడ సమాచారం సార్. మరి TGPSCలో ముగ్గురే ఉంటే మరి గాంధీ భవన్లో ఎంతమంది?
మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా పలు రిక్రూట్మెంట్లు నోటిఫికేషన్లు ఆగిపోయాయండి. గ్రూప్ 1 లాంటి పెద్ద పోస్ట్ మరి హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. ఇటు చూసుకున్నట్లయితే గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్ట్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 3 సంబంధించినటువంటి పోస్టు. ప్రధానంగా ఈ పోస్టులే మేజర్ ఫ్యాక్ట్స్, ఇవే చాలా రాష్ట్రానికి బలమైన ఫ్యాక్ట్స్. అలాంటి పోస్టులే ఇప్పటిదాకా ఆగిపోయి మరి కొత్త నోటిఫికేషన్పై ప్రభుత్వంలో మరి నిరుద్యోగులకు ఇప్పటిదాకా ఆశ కలిగించేటటువంటి సూచనలు అయితే ఏం కనబడట్లేదు. మరి బుర్రా వెంకటేశ్వరం గారు మరి ప్లస్ ఇద్దరు కలిసి ముగ్గురే ఉన్నారనేసి ఇక్కడ చూపుతున్నారు. మరి దీంతో మరి TGPSC యొక్క కొరతను తీర్చేది ఎలా అనేసి కమిషన్ తలపట్టుకున్నదండి. ఎందుకంటే ఈ ఎలక్షన్లో ఉన్నటువంటి హడావుడి మరి నిరుద్యోగుల్లో ఎందుకు లేదు? TGPSCని ప్రక్షాళన చేశారంటున్నారు కదా, మరి ఏది మరి సంబంధించినటువంటి దానిలో పనిచేసేటటువంటి ఉద్యోగులు ఏరి, మరి నియామకాలు ఎప్పుడు? దాదాపు 1 ఇయర్ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అమలు కాలేదండి. ఇది మనకు ఓవరాల్గా ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.